మిథున దేవ తాళిని తీయపోతూ ఉంటే ఒప్పుకోదనమాట. చాలా రకాలుగా ప్రయత్నిస్తుంది తాళి గొప్పతనం గురించి, తాళి బంధం గురించి చెప్పడానికి. వినిపించుకోడు దేవ. అస్సలు మన భారతీయ సంస్కృతికి సంప్రదాయానికి ప్రతీక వారధి అని చెప్తున్నా వినిపించుకోకుండా ఏంటి అంత గొప్పదా ఆ తాళి అని తీసేయబోతూ ఉంటే చంపకేసి పగలు కొడుతుంది. అయితే ఈగో హర్ట్ అయ్యి దేవ ఏం చేస్తాడంటే మిథునాని లాక్కుని వెళ్ళి ఓవైపు హోమం జరుగుతూ ఉంటుంది, శివపార్వతుల కళ్యాణం జరుగుతూ ఉంటుంది. కరెక్ట్గా శివపార్వతుల కళ్యాణం జరిగే టైంకి మిథున మెడలో తాళి కట్టేస్తాడు బలవంతంగా. ఒక్కసారిగా షాక్లో ఉండిపోతుంది. ఏమయ్యిందో కూడా ఆ క్షణం తెలియదన్నమాట, అయోమయంలో ఉండిపోతుంది. అటు మిథున పేరెంట్స్, ఇటు దేవాతో వచ్చిన ఫ్రెండ్స్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇప్పుడు చెప్పు, ఆ అమ్మాయి మెడలో తాళి తెంచొద్దన్నావు, ఒక్కసారి ఈ గుళ్ళో తాళి కడితే జన్మ జన్మల బంధం అన్నావు, ఇప్పుడు నీ మెడలో కూడా తాళి ఉంది కదా, మన ఇద్దరు జన్మ జన్మల బంధమా, వస్తావా నా వెంట అంటూ మాట్లాడతాడనమాట. ఇక మిథున పేరెంట్స్ నెత్తి నోరు కొట్టుకుంటూ ఉంటారు. మిథునకేమో ఏమీ అర్థం కాదు, కట్టేసిన తాళిని చూసుకుంటూ షాక్లో ఉండిపోతుందన్నమాట. ఇక మిథున పేరెంట్స్ ఉండి అమ్మ అమ్మ అని పిలుస్తున్నా కూడా ఆ అమ్మాయికి స్పృహ ఉండదన్నమాట. ఏం జరిగిందో ఒక్క క్షణం తనకి అలా అయిపోతుంది. ఇక ఒక జ్యోతిష్యురాలు, అదే ఒక సాధువు ఉంటారు కదా, ఆమె శివయ్య నీ లీల ఏంటి ఇలా చేశావు, ఆ ఇద్దరిని నీ సన్నిధిలో ఇలా కలిపావు, మరి వాళ్ళ ప్రయాణం ఎలా ఉండబోతుంది శివయ్య అంటూ దేవుడితో చెప్పుకుంటూ నవ్వుకుంటుంటుందన్నమాట. ఇక ఈ దేవ ఏంటి మిథునాన్ని వదిలేసి తాళి కట్టేసి వెళ్ళిపోతాడు, పట్టించుకోడు. మిథున పరిస్థితి ఏంటో అనేది కమింగ్ ఎపిసోడ్లో చూ ఖచ్చితంగా అయితే మిథున తాళికి విలువిస్తుంది కాబట్టి దేవ ఎలాంటి వాడైనా సరే తనతోటే బ్రతకాలని వెళ్ళిపోతుంది వాళ్ళ పేరెంట్స్ని వదిలిపెట్టి.